ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరద ఉధృతితో పలు ప్రాంతాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వరంగల్ ఖమ్మం మధ్య రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబాబాద్ జిల్లా తల్లపూసపల్లి శివార్లో రైల్వే ట్రాక్ వర్షాలకు దెబ్బతింది. దీంతో మచిలీపట్నం ఎక్స్ప్రెస్ సహా పలు రైళ్లు మహబూబాబాద్లో నిలిచిపోయాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, వరంగల్ జిల్లాలో చూస్తే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. వర్షాల ఎఫెక్ట్ తో అటు రైల్వే ట్రాక్ కూడా దెబ్బతింది అంటున్నారు. మళ్ళీ పునరుద్ధరించడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు తిరుపతి?
మాధురి, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా లోతట్టు ఆ ప్రాంతాలన్నీ జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఆరు జిల్లాల్లో ప్రధానంగా ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్లో అతి భారీ వర్షం కురిసినట్టు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఇటు చెరువులు, ఆ కుంటలు కావచ్చు, ఇటు ఆ సరస్సులు, లక్నవరం కావచ్చు, పాకాల కావచ్చు, ఇవన్నీ కూడా జలకళను సంతరించి మత్తడి పోసేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినాయి. ఎప్పటికప్పుడు గ్రామాలకు సంబంధించి పోలీసు అధికారులు కావచ్చు, స్థానిక అధికారులంతా కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి మనం విజువల్లో చూస్తున్నాం. నేను వరంగల్ నగరంలోని అంబేద్కర్ రోడ్ మార్గంలో ఉన్న చూడొచ్చు. ఎప్పుడు ఒక వన్ అవర్ వర్షం కురిసినా కూడా ఈ రోడ్ అంతా ఇలానే ఉంటుంది. రాకపోకలకు అంతరాయం ఏర్పడిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం వరంగల్ నగరంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఎక్కడైతే ప్రధాన రహదారులు ఉన్నాయో మిగతా రహదారులన్నిటికీ కూడా ఇబ్బందికర పరిస్థితి కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మన విజువల్లో చూస్తున్నాం. అంబేద్కర్ నుంచి ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు వెళ్ళేటువంటి ఆ మార్గము. ఒక ఫోర్ వీలర్ వెహికల్ కావచ్చు, మిగతా వెహికల్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా భయం భయంగా వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రతి మోరీకి సంబంధించి కావచ్చు, నాలాలకు సంబంధించినటువంటి ఆ రహదారి అంతా కూడా వాటర్తో నిండిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా పూర్తిగా భారీ వర్షం కురిసినటువంటి నేపథ్యంలోనే ఇటు రైల్వే ట్రాక్ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితులు అయితే కనబడుతుంది. ఏడు గంటల నుంచి కూడా మొత్తం రైళ్లు అన్ని నిలిచిపోయినటువంటి పరిస్థితులు అయితే కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా అత్యధికంగా ఇనుగుర్తి మండలంలోని నలభై మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నెల్లికుదురు, నరసింహులపేట, దంతాలపల్లి, మరిపెడ, కురవి మండలంలో వర్షం దంచుకొడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కేసముద్రం మండలంలోని అర్పనపల్లి వద్ద వట్టివాగు పొంగిపడుతుంది. గూడూరు కేసముద్రం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తొర్రూరు మహబూబాద్ మధ్య కూడా రాకపోకలు నిలిచిపోయినాయి. కేసముద్రం మండలం తాళపూసపల్లి వద్ద ధ్వంసమైన రైల్వే ట్రాక్ను చూస్తే కనుక ఎంత వర్షపాతం కొట్టింది, ఎంత మేరకు వరద వచ్చినటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. రైల్వే అధికారులు కూడా ఇప్పటికే ఆ ట్రాక్ను పరిశీలించి మొత్తం పునరుద్ధరణ చర్యలు చేపట్టేటువంటి సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే పన్నెండు రైళ్లను రద్దు చేసినట్టు రైల్వే శాఖ అధికారికంగా ప్రకటించింది. ఉధృతంగా ప్రవహించినటువంటి జిన్నెల వాగు, ఆకేరు వాగులు మహబూబాద్ జిల్లా వ్యాప్తంగా మహబూబాద్ జిల్లా కేంద్రానికి చేరుకోవాలంటే అసలు రోడ్డు మార్గం లేకుండానే పూర్తిగా ఈ తొర్రూరు నుంచి వైపు నుంచి కావచ్చు, నెక్కొండ కేసముద్రం వైపు నుంచి కూడా మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నెల్లికుదురు మండలంలో చిన్న నాగారం చెరువు గండిపడి ఇనుగుర్తి మండలం రాజుల కొత్తపల్లి చెరువు కట్ట తెగి ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ఆ మార్గంలో మొత్తం రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా నిన్న రాత్రి నుంచి ఏటూరు నాగారం వరంగల్ వెళ్ళేటువంటి ప్రధాన రహదారిపై భారీ వృక్షాలు విరిగిపోయిన నేపథ్యంలో పోలీసులు అక్కడ చెట్లన్నీ కూడా తొలగించి ఎటువంటి రాకపోకలకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాటు చేసినప్పటికి కూడా ఇటు ములుగు జిల్లాలో కూడా అటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది. వరంగల్ నగరంలో కూడా లోతట్టు ప్రాంతాలన్నీ జలమైనటువంటి పరిస్థితి ఉంది. ఉధృతంగా బొందివాగు ప్రవహిస్తుంది. ఇటు ఎన్టీఆర్ నగరు, సాయినగరు కాలనీ వాసులు అప్రమత్తం చేశారు. ములుగు జిల్లాలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో వరంగల్ నగరంలో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఎవరైతే ఆ శిథిలాల భవనాలు ఉంటారో, ఎవరైతే కొంత లోతట్టు ప్రాంతాలు ఉంటారో వారందరినీ కూడా బయటికి తరలించేటువంటి ప్రయత్నాన్ని అధికారులు చేసినటువంటి అయితే పరిస్థితి కనబడుతుంది. పోలీసు అధికారులు కూడా ఎప్పటికప్పుడు లోతట్టు ప్రాంతాలు కావచ్చు, ఎవరైనా శిథిలాల వాసులు కావచ్చు, ఎక్కడైతే వాటర్ అంతా కూడా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా పరిశీలించి ఇటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇటు ఇప్పటికే జీడబ్ల్యూఎంసీ అధికారులు కూడా బొందివాగులోకి పెద్ద వరద నీరు రావడంతో N T R Nagar, S R Nagar, M H Nagar, D K Nagar colony వాసులను అప్రమత్తం చేసి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటు వరంగల్ తహసీల్దార్ కార్యాలయంలో కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఆరు కలెక్టరేట్లు కూడా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు, ఈ రెండు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసేటువంటి నేపథ్యం కనిపిస్తున్నట్టు కూడా అధికారులు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు ములుగు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సీతక్క కూడా ఒక వీడియో రూపకంగా ప్రజలకు ఉద్దేశించి ఒక మా విషయం మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా తప్పకుండా అందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షపాతం కనుక నమోదిస్తే ఎక్కువగా ఆ ములుగు, మహబూబాబాద్ జిల్లాలోనే వర్షపాతం నమోదైనట్టు తెలుస్తుంది. ఎవరు కూడా ప్రయాణం చేయొద్దు, ఎవరు కూడా వర్షాలు తగ్గే వరకు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా మంత్రి సీతక్క చెప్పినటువంటి పరిస్థితి. జూలై ఈ జిల్లాలో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు అతి భారీ వర్షం కురిసేటువంటి నేపథ్యంలో ప్రమాదం ఉంది. దీనిని గమనించి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ సీతక్క చెప్పినటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రతి అధికారి హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయాలి. రోడ్ల వరద నీటికి ఎప్పటికప్పుడు స్థానిక సిబ్బంది క్లీన్ చేసి విద్యుత్ సరఫరా, త్రాగునీటి సరఫరా ఎప్పటికప్పుడు పునరుద్ధరణ చేసేంగా అధికారులకు ఆదేశించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధా ప్రధానంగా మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల గ్రామాలకు మొత్తం వరదంతా ముంచెత్తినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. రావిరాల గ్రామస్తులంతా కూడా ఆహాకారాలు చేస్తూ రాత్రంతా కూడా మొత్తం ఒక భయాందోళన చెందుతూ మొత్తం గ్రామాన్ని అంతా ఆ చుట్టుముట్టేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. భారీ వర్షానికి పెద్ద చెరువు ఉప్పొంగి ఊరి మొత్తం కూడా ముత్తె ముంచెత్తడంతో ఇళ్లలోకి వరద నీరు చేరి రాత్రంతా ఇంటి పైకప్పుల పైనే ఆ తలదాచుకున్న పరిస్థితి కనబడుతుంది. చెరువు మత్తడిలో వరదల్లో మునిగిసాగర్ అనే వ్యక్తి ఇల్లు మొత్తం మునిగిపోయింది. తన ఆటోతో సహా గృహోపకరణాలన్నీ కూడా వరదల్లో కొట్టుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంటిపైకి ఎక్కి కుటుంబ సభ్యులంతా కూడా తమను కాపాడాలి, తమను కాపాడాలంటూ కూడా బంధువులకు ఫోన్ చేసి ఇతర వారికి అంతా ఫోన్ చేసి ఆ సహాయం కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. రోడ్డు అంతా కూడా జలమైనటువంటి ఆ పరిస్థితి నేపథ్యంలో మొత్తం గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి. రాత్రంతా ఇంటి స్లాబుపై కూడా మొత్తం బిక్కు బిక్కుమంటూ గడిపిన పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లాలో ఇలా అనేక తండాలు, అనేక గ్రామాలకు సంబంధించిన వారన్నిటికీ కూడా మొత్తం ఒక భయాందోళన చెందినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి ఆ మహబూబాబాద్ జిల్లాలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వారు ఏ విధంగా ఆహాకారాలు చేస్తున్నారు, వారి వాళ్ళ ఆవేదన ఏంటి, ప్రభుత్వానికి కావచ్చు నాయకులకు చెప్పేటువంటి ఆ ప్రయత్నం కూడా ఒకసారి మనం కూడా చూపించే ప్రయత్నం ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇది ఇలా మొత్తం గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా మాకు సాయం చేయాలంటూ కూడా ఒక ఆడియో మెసేజ్లను ద్వారా మిగతా మీడియా మిత్రులకు కావచ్చు, స్థానిక నాయకులకు వారందరికీ కూడా చెప్పినటువంటి ఆ పరిస్థితి అయితే కనబడుతుంది.
Okay
మహబూబాబాద్ జిల్లాలో అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి తండాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉన్నాయి. Madhuri.
right, thank you Tirupati. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచుకొడుతున్నాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరద ఉధృతితో పలు ప్రాంతాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.